ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ స్వాతి. నల్ల పోచమ్మ దేవాలయంలో శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం రంగనగర్ బస్తీ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బస్తీ కమిటీ అధ్యక్షుడు why Srinivas, Raju, Durgesh, Ellesh, Nagesh, Narasimha Rao, P Vinod, Chintu, Naresh, P Raju, Parashuram, R Ravi, Dharmender, Gnaneshwar, Srikanth, advisor Y Mallesh, P Eshwar, G Shankar, E Venkatesh, Vijay, Mahesh, Pentaiah తదితరులు పాల్గొని అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకున్నారు. ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు హాజరై పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
అది ఇచ్చేసాను, వాళ్ళందరూ తీసేసుకున్నారు. మీరు పక్క వాళ్ళకి ఇచ్చేసేయండి. ఓం వనస్పత్యుర్భవే దివ్య నానాగంధ సమన్వితైః ఆగ్రే. ఓం శ్రీ శంభునతనయునకు వరసిద్ధి గణనాథునకు వాసిరోత్తమ పూజ్య వందినగును జయమంగళం నిత్య శుభమంగళం జయతు జయమంగళం. సర్వ చెంగరేను వేరు వేరుగతో తెచ్చి వేడుకతో పూజిస్తూ శ్రీ మహాగణాధిపతికి ఇప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం జయతు జయమంగళం మహోత్సవ మంగళం. కర్పూరం చుట్టూ నీళ్ళు నింపేసి దీపం సందర్శయామి నమస్కరోమి. ఒకసారి గౌరీ గణపతికి రాముల వారికి చూపించేసేయండి మీరు. బోల్ గజానన మహారాజ్ కి, బోల్ గౌరీ పుత్ర భగవాన్ కి, బోల్ గౌరీ మాతా కి. అందరూ కూడా అనండి. వక్రతుండ మహాకాయ నిర్విఘ్నం కురు మే దేవ మమ సకల కార్యేషు సర్వదా. సర్వం శ్రీ గౌరీ గణపతి దేవతా చరణారవిందార్పణమస్తు తథాస్తు. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా వాటేన సకలేన రక్ష రక్షాబంధన ముహూర్త శుభముహూర్తోస్తు తథాస్తు. పెళ్లి కాని వాళ్ళు కుడి చేతి, లెఫ్ట్ హ్యాండ్, పెళ్లి అయిన వాళ్ళు లెఫ్ట్ హ్యాండ్, పెళ్లి కాని వాళ్ళు కుడి చేతి కట్టేసుకోండి. ఒకవేళ మగవాళ్ళు అయితే కుడి చేతి కట్టుకోండి.
అబ్బాయి ఆ ప్లేటు బియ్యం కావాలి నాకు.
జై శ్రీరామ్.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుష.
సీతారామ వారి కళ్యాణం ఎప్పుడు జరుగుతూ ఉంటుంది ప్రతి ఇయర్. అలాగే ఈ సంవత్సరం కూడా నూతన కార్యవర్గం అయినటువంటి వై శ్రీనివాసరావు ఆధ్వర్యంలో అందరి సహకారంతో, కమిటీ సభ్యుల సహకారంతో, రంగనగర్ బస్తీలోని ఆడపడుచుల సహకారంతో ఈ యొక్క సీతారాముల వారి కళ్యాణం జరగడం శుభపరిణామంగా మేము భావిస్తున్నాము.
రామచంద్ర స్వామి
అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ యొక్క భగవంతుని కోరుకుంటూ
యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణం రంగరంగ వైభవంగా జరగబోతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ అధ్యక్షులు పరశురాం, వై మల్లేష్ గారు, కృష్ణ గారు, రాజు గారు, ఈశ్వర్ గారు వీళ్ళందరూ విచ్చేసి ఈ యొక్క కళ్యాణోత్సవానికి చాలా రంగరంగ వైభవంగా జరుగుతుంది. గత 10 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరుపుతున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అందరినీ కోరుకుంటూ సెలవు.